గగన్ అయితే ఎస్పీ సూర్యతో మాట్లాడుతూ ఉంటాడనమాట. సార్ అసలు శోభాచంద్రన్ చంపిన ఆ కృష్ణప్రసాద్ని నేను చూడాలనుకుంటున్నాను సార్ అనేసి గగన్ అంటాడనమాట. అయినా అతన్ని చూడ్డానికి నువ్వు వీల్లేదు, అసలు నీకు ఆయనకి ఏ సంబంధం ఉందని నువ్వు చూడాలనుకుంటున్నావు అనేసి సూర్య అంటాడనమాట. అంటే సార్ ఆ కృష్ణప్రసాద్ గగన్కి నాన్న సార్ అనేసి భూమి అనిద్దనమాట. అదేంటి అసలైతే ఆ కృష్ణప్రసాద్ అయితే శరత్చంద్ర చెల్లెల్ని పెళ్లి చేసుకొని శరత్చంద్రకు బావమరిది అయ్యాడు కదా, మరి మీ అమ్మకి సెకండ్ సెటప్పా అనేసి సూర్య అంటాడనమాట. అంతే ఇంకా గగన్కి కోపం వచ్చి రే అనేసి ఆ సూర్య కాలర్ అయితే పట్టుకుంటాడనమాట. ఇంకా అసలు ప్లీజ్ ప్లీజ్ బావా వదులు బావా సూర్యను వదులు వదులు అనేసి గగన్ అయితే వాళ్ళిద్దరి మధ్య కొట్లాటనైతే ఆపిద్దనమాట. క్షమించండి సార్ మా బావ మీ కాలర్ పట్టుకున్నాడు, అలాగే ఇంకా మీరు అన్న మాట కూడా కరెక్ట్గా లేదు కదా సార్ అనేసి భూమి అనిద్దనమాట. వెళ్ళండి నా స్టేషన్లో నుంచి ఇంకెప్పుడు రావద్దనేసి సూర్య అయితే ఇంకా గగన్ భూమిని అరిచి పంపించేస్తాడనమాట. ఇంక ఇంకో పక్క అయితే శారద అయితే పూర్ణిమ లెగు, మీ అన్నయ్య వదిన కనిపించట్లేదు ఎక్కడికి వెళ్ళారు చెప్పు అనేసి శారద పూర్ణిమని అడిగిద్దనమాట. ఏమో తెలీదమ్మా అనేసి పూర్ణిమ అనిద్దనమాట. ఇంకా గగన్ భూమి అయితే ఇంటికి వస్తారనమాట. ఏంటి గగన్ అసలు రాత్రంతా ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు, కనిపించనే లేదు అనేసి ఇంకా శారద అనిద్దనమాట. మేమా ఇదిగోమ్మా ఈ భూమి పరిగెత్తుకుంటూ వెళ్తే భూమి వెనకాలే పోలీస్ స్టేషన్కి వెళ్ళానమ్మా అనేసి గగన్ అంటాడనమాట. ఎందుకు వెళ్ళారు స్టేషన్కి మీరు అనేసి శారద అనిద్దనమాట. అదిగో అమ్మా ఆ కృష్ణప్రసాదు శోభాచంద్రని చంపిన కేసులో అరెస్ట్ అయ్యాడమ్మా అనేసి ఇంకా గగన్ చెప్తాడనమాట. అంతే శారద షాక్ అయిద్దనమాట. అదేంటి శోభాచంద్రని చంపడం ఏంటి మీ నాన్న అనేసి శారద అనిద్దనమాట. అసలు ఆ కృష్ణప్రసాదు మనల్ని మోసం చేసి మనల్ని కష్టాల పాలకు గురి చేశాడు. ఇన్ని రోజులకి ఆ కృష్ణప్రసాద్కి సరైన శిక్ష పడుతుందమ్మా. అసలు ఆ పోలీస్ స్టేషన్లోనే చిత్రహింసలు అనుభవించి చచ్చిపోవాలి ఆ కృష్ణప్రసాద్, లేకపోతే శోభాచంద్రన్ చంపుతాడా అనేసి ఇంకా గగన్ అనుకుంటూ పైకి వెళ్తాడనమాట. అమ్మ భూమి ఏంటమ్మా ఇదంతా అనేసి శారద అనిద్దనమాట. అవునత్తయ్య అసలు మామయ్య అరెస్ట్ అయ్యాడనేసి భూమి అనిద్దనమాట. నేను వెళ్ళి అసలు అపూర్వే శోభాచంద్రన్ చంపిందని పోలీస్ స్టేషన్లో చెప్తానమ్మా అనేసి శారద అనిద్దనమాట. అత్తయ్య సాక్ష్యం లేకుండా పోలీస్ స్టేషన్లో ఎవరు నమ్మరత్తయ్య అనేసి భూమి అనిద్దనమాట. నేను సాక్ష్యాన్ని తెస్తానులే అనేసి భూమి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క అయితే మీరా శారద ఇద్దరు పోలీస్ స్టేషన్కి వచ్చి అయ్యో ఏమండి మిమ్మల్ని కొట్టారా అండి, మిమ్మల్ని చూడలేకపోతున్నామండి అనేసి కేపీ దగ్గర అయితే ఏడుస్తూ ఉంటారనమాట. ఈలోపు అయితే సూర్య వస్తాడనమాట. అబ్బా కృష్ణప్రసాద్ ఇద్దరు భార్యలు వచ్చారు కదా, ఇంకిద్దరు భార్యలు ఉన్నోడు హత్యలు చేయక ఏం చేస్తాడులే అనేసి వేలాకోలంగా సూర్య అంటాడనమాట. అయ్యో మా ఆయన అయితే శోభాచంద్రన్ చంపలేదనేసి మీరా అలాగే శారద అంటూ ఉంటారనమాట.
ఇంకా మీరిద్దరు ఇక్కడ కనిపించద్దు వెళ్ళండి అనేసి ఇంకా సూర్య అనగానే మీరా శారద ఏడ్చుకుంటూ బయటకు వచ్చేస్తారనమాట. ఇంకా శారద అసలు నీ కొడుకు గగన్కి చెప్పి ఆయన్ని విడిపించు అనేసి మీరా అనిద్దనమాట. గగన్ కూడా వాళ్ళ నాన్న ఈ హత్య చేశాడని నమ్ముతున్నాడు, ఇంకా గగన్కి వాళ్ళ నాన్నంటే కోపము అనేసి శారద అనిద్దనమాట. లేదు గగన్కి నువ్వంటే ప్రేమ, నువ్వు చెప్తే వింటాడు, ఇంకా నువ్వు గగన్కి చెప్పించి ఆయన్ని విడిపించు అనేసి ఇంకా మీరా అనిద్దనమాట. సరే ప్రయత్నిస్తానులే అనేసి ఇంకా శారద అనిద్దనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.